తెనాలిలో అసలు ఏం జరిగింది తెనాలి ఘటన ఎందుకింత అన్యాయమైన ఘటన అని చెప్పి ఒకసారి లోతులు ఒకసారి అందరం కలిసి కట్టకపోదాం పోలీసు పోలీసుల చేతులతో పోలీసుల చేతిలో దెబ్బలు తిన్న వారు రాకేష్ అనే పిల్లాడు ఇంకొక పిల్లోడు షేబురోలు జాన్ విక్టర్ అనే పిల్లోడు ఇంకొక పిల్లోడు కరీముల్లా అనే దళితులు మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి ఇంకొక పిల్లాడు అంటే అడగారిన వర్గాలు అంటే సామాజికంగా ఆర్థికంగా వెనకాల ఉన్న వెనకబడిన వర్గాలు ఒకసారి ఈ ఘటన ఎలా జరిగింది అని ఒకసారి గమనించండి రాకేష్ అనే పిల్లోడు అసలు తెనాలిలో కూడా ఇక్కడ ఉన్నాడు తాను జొమాటో అనే కంపెనీలో ఉద్యోగస్తుడు హైదరాబాద్ లో తాను పనిచేస్తా ఉన్నాడు తనకు ఏదో పాత కేసుకు సంబంధించి వీళ్ళంతా యంగ్స్టర్స్ చిన్ననాటి సమయంలో వీళ్ళకి ఏదో పాత గొడవలు పాత ఏదో గొడవల నేపథ్యంలో ఉన్న కేసుల మధ్య ఈ పిల్లాడికి సంబంధించిన పాత కేసులో వాయిదా కోసం మాత్రమే ఈ పిల్లాడు తెలాలికి వచ్చినాడు ఈ పిల్లాడు తెలాలికి వచ్చినాడు కానీ ఈ పిల్లడు ఇక్కడ పనిచేయడంలో ఈ పిల్లడు ఇక్కడ ఉండడంలా హైదరాబాద్ లో చేస్తా ఉన్నాడు జొమాటో అనే కంపెనీ ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ వచ్చాడు ఈ పిల్లాడు కూడా పాలిటెక్నిక్ మెకానికల్ చేయడం పిల్లాడు ఈ పిల్లాడిని చూడడానికి ఈ పిల్లాడు ఫ్రెండ్స్ మంగళగిరి నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉండరు మంగళగిరి నుంచి వచ్చిన పిల్లాడు విక్టోరీ అనే పిల్లాడు ఈ విక్టోరీ అనే పిల్లాడు జూనియర్ అడ్వకేట్ బార్ కౌన్సిల్ అయిన సర్టిఫికేట్ జూనియర్ అడ్వకేట్ గా ప్రాక్టీస్ చేస్తా ఉన్న ఈ పిల్లాడు చూడడానికి ఈ పిల్లాడు వచ్చాడు పిల్లాడితో పాటు మంగళగిరి నుంచి హరీముల్లా అనే పిల్లాడు యంగ్స్టర్ ఇరవై ఒక్క సంవత్సరాలు ఆ పిల్లాడు యంగ్స్టర్ బాబులాల్ అదర్వైస్ నోనేష్ కరీముల్లా ఒక మెకానిక్ పిల్లాడు ఈ పిల్లాడు కూడా ఫ్రెండ్ కాబట్టి తను చూడడానికి వచ్చాడు వీళ్ళు ముగ్గురు స్నేహపూరితంగా కలవడానికి వస్తే ఇక్కడ వీళ్ళు వచ్చే టయానికి ఇదే ఐతా నగర్ లో అంబేద్కర్ విగ్రహం వద్ద అదే సమయంలో తాను కానిస్టేబుల్ అన్న సంగతి కూడా ఎవరికి తెలియదు తాను సివిల్ డ్రెస్ తాను ఉన్నాడు ఆ కానిస్టేబుల్ ఎవరితోనో గొడవ పడతా ఉన్నాడు ఏరియా అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి సివిల్ డ్రెస్ లో ఎవరితోనో గొడవ పడతా ఉంటే వీళ్ళు గొడవలో ఇన్వాల్వ్ అయ్యి ఆపడానికి ప్రయత్నం చేశారు ఎందుకు మా వచ్చి ఇక్కడ గొడవ పడతా చెప్పి అడిగినారు అంతే అది వీళ్ళు చేసిన తప్పు జాన్ వ్యక్తులకు సంబంధించిన బైక్ కేసు లాక్కునే కార్యక్రమం చేశాడు ఆ కానిస్టేబుల్ ఆ సివిల్ డ్రెస్ లో ఉన్న కానిస్టేబుల్ కానిస్టేబుల్ అని కూడా ఎవరికి తెలియదు జాయింట్ వెక్టర్ కి సంబంధించిన ఫోన్ లాక్కుల కార్యక్రమం చేశాడు మా ఎందుకు తీసుకుంటున్నాడు అని చెప్పి వీళ్ళు బైక్ తీసు వారికి సంబంధించిన ఫోను వాళ్ళు వెనక్కి తీసుకున్నారు అందరితో ఆగిపోయింది ఎవరు దారి కొద్దీ వాళ్ళు వెళ్ళిపోయారు జాన్ విక్టర్ మళ్ళీ మంగళగిరి వెళ్ళిపోయాడు బాబులాతో పాటు అదే మన కరీముల్లాతో పాటు కలిసి అదే మాదిరిగానే రాకేష్ తన ఇంటికి వెళ్ళిపోయాడు మళ్ళీ మరుసటి రోజు ఇది జరిగింది ఏప్రిల్ ఇరవై నాలుగో తారీఖున ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖున అంటే మరుసటి రోజున ఎంతటి దారుణం జరిగిందో ఒక్కసారి గమనించి మనం అడుగుతా ఉన్నా మరుసటి రోజున ఇరవై ఐదో తారీఖున ఇదే కానిస్టేబుల్ వీళ్ళతో పాటు మరికొందరు పోలీసులు ఏకంగా మంగళగిరికి వెళ్ళారు మంగళగిరికి వెళ్ళి విక్టర్ ను అంటే జూనియర్ అడ్వకేట్ ను అదే మాదిరిగా ఖరీముల్లా వీళ్ళిద్దరిని కొట్టుకుంటూ తీసుకొచ్చారు ఆ రోజు రాత్రి హిలాని టూ టైమ్స్ పోలీస్ స్టేషన్లో నాచూరంతో గుడామిలను కొట్టారు అంటే ఇరవై ఐదో తారీఖున నాచూరంతా గుడావిలడు కొట్టారు కొట్టిన తర్వాత ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖున మర్షువేషన్ ఇరవై నాలుగున ఘటన జరిగింది ఇరవై ఐదులో తీసుకొచ్చారు ఇరవై ఐదు స్టేషన్లో వేసి కొట్టారు ఇరవై ఆరో తారీఖున స్టేషన్కు దగ్గరలోనే ఉన్న ఐజా నగర్ రోడ్డు మీదకి తీసుకెళ్ళి రోడ్డు మీద మళ్ళీ కొట్టారు రోడ్డు మీద ఈ పిల్లల్ని మళ్ళీ తీసుకొని పోయి షేమింగ్ చేస్తూ అంటే వీళ్ళ పరువు ప్రతిష్టలతో ఆడుకుంటూ వీళ్ళను రోడ్డు మీదకి తీసుకొని వచ్చి కొట్టడం జరిగింది ఇదే ఘటన తెఐ తో పాటు పక్కనే ఉన్న మరో పోలీస్ స్టేషన్ సిఐ కూడా వీళ్ళను కొట్టిన వారిలో వీళ్ళిద్దరూ ఉన్నారు దీనికి సంబంధించి ఆ రోజు అతి కిరాతకంగా నడి రోడ్డు మీద వీళ్ళ పరువు ప్రతిష్టూ నడి రోడ్డు మీద అతి కిరాతకంగా పోలీసులు కొట్టిన తీరు ఇది కాళ్ళ మీద కొడితే కాళ్లకు తగిన బొప్పలు కూడా దారుణంగా ఉన్నాయో ఇది జరిగిన తర్వాత మళ్ళీ స్టేషన్ తీసుకెళ్ళారు తీసుకెళ్లి మళ్ళీ ఇరవై ఏడో తారీఖున అంటే మరుసటి రోజు మళ్ళీ అయితా నగర్ బింగారోడ్ సెంటర్ లో అంటే ఇంకో రోడ్ సెంటర్ మళ్ళీ రెండో రోడ్ సెంటర్లోకి మళ్ళీ తీసుకెళ్లారు పక్క పగలే మళ్ళీ రోడ్డు మీద రెండోసారి కొట్టారు అతి కిరాతకంగా కొట్టారు